సీక్రెట్ సర్వే, telanganabhavan నుంచి వివరాల సేకరణ, ఎవరు వస్తున్నారు, ఎవరు రావడం లేదు, యాక్టివ్గా పార్టీ కార్యక్రమాల్లో ఎవరు పాల్గొంటున్నారు, ఎప్పటికప్పుడు సమాచారం సేకరిస్తున్న గులాబీ బాస్, రాబోయే పార్టీ కమిటీల్లో వారికే పెద్దపీట. నిజమేనా ఇది? గులాబీ బాస్ నిజంగానే సమాచారం సేకరిస్తుండా లేకపోతే కొద్దిగా ధమ్కి ఇచ్చేదానికి ఏమన్నా రాసుకొచ్చిరా మరి తెలియదు. కానీ సీక్రెట్ సర్వే అయితే జరుగుతుందట. ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు. ఇది ఒక తెలంగాణ భవన్, ఒక hyderabad సిటీనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరగాలి. జిల్లా కార్యాలయానికి అందుబాటులో ఉన్నట్లు ఎంతమంది వస్తున్నారు, మండల పార్టీ కార్యాలయానికి ఉన్న వాళ్ళు ఎంతమంది వస్తున్నారు, కొన్ని గ్రామాలలో కూడా ఉన్నాయి చిన్న చిన్న పార్టీ ఆఫీసులు, అక్కడికి ఎవరు వస్తున్నారు పోతున్నారు, నియోజకవర్గ కేంద్రమైనటువంటి దగ్గర ఎవరు వస్తున్నారు, ఆఫీస్కి ఎవరు పోతున్నారు, రాకపోతే ఎందుకు రావట్లేదు. సో మరి వీటన్నిటిని కూడా పాతోళ్ళే వస్తుర్రా, కొత్తోళ్ళు వస్తుర్రా, వీళ్ళంతా వస్తుర్రా అని చెప్పి మరో సర్వే అయితే జరుగుతుందట సీక్రెట్గా బీఆర్ఎస్లో. చూడాలి, ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపుతున్న వారికి ఆ ప్రాధాన్యత అయితే ఇస్తా ఉన్నారట. ఇక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వార్త నిన్న. సో ఏమైంది మరి, గులాబీ పార్టీల చోటు ఎక్కడా సో అని ఒకటి కూడా వార్తలు కథన వచ్చింది. ఎందుకంటే కష్టపడ్డ వాళ్ళకి ఇవ్వట్లేదు పదవులు, అధికారం పోయిన తర్వాత కూడా ఆలోచన చేయట్లేదు అనేటటువంటి విమర్శలు వచ్చినటువంటి నేపథ్యంలో మరి సీక్రెట్గా అయితే సర్వే అయితే జరుగుతూ ఉంది అని ఒకటైతే ఇక్కడ కనబడతా ఉంది. గులాబీ నేతల పనితీరుపై అధిష్టానం ఆరా తీస్తున్నది. నియోజకవర్గాల్లో ప్రజా సమస్యలపై పార్టీ నేతలు స్పందిస్తున్నారా, ప్రజల పక్షాన ఉంటున్నారా, ప్రభుత్వంపై వస్తున్న వ్యతిరేకతను సద్వినియోగం చేసుకుని ప్రజల్లోకి వెళ్తున్నారా, పార్టీ పటిష్టంగా ఉందా అనే వివరాలను సేకరిస్తున్నారు. పార్టీలో యాక్టివ్గా పనిచేస్తున్న నేతల వివరాలను సేకరిస్తున్నట్లు సమాచారం. ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపిన వారికే అధికమైనటువంటి ప్రాధాన్యత అయితే ఇస్తా ఉంటారు. మరి ఇక ఓడిపోయినాం కదా మనకెందుకులే, మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు చూద్దాం అని కొంతమంది ఉంటారు, చాలా మంది ఉంటారు. ఏది ఓడిపోయిన ఎమ్మెల్యేలే ఉంటారు, కొంచెం కీలకమైన నాయకులు కూడా ఉంటారు. ఇక వాళ్ళ పనుల వాళ్ళు బిజీగా అయిపోయి మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు చూద్దాంలే. సో అట్లా కాదు, నాయకుడు ఓడిపోయినా సరే ఆయన పనులు తన పనులు తాను చూసుకుంటూనే చేసుకుంటూనే నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రభుత్వం ఏం చేస్తా ఉంది, సో ఎక్కడ విమర్శ తిప్పికొట్టాలి అనేటటువంటిది. సో ఎప్పుడే అధికారంలో కంటే ప్రతిపక్షంలో ఉంటేనే యాక్టివ్గా పనిచేయచ్చు, పర్ఫెక్ట్గా పనిచేయచ్చు. సో దాన్ని వినియోగించుకుంటున్నారా లేదా నాయకులు అనేది మాత్రానికి గులాబీ బాస్ అయితే సీక్రెట్గా ఎంక్వైరీ అయితే చేపిస్తా ఉన్నాడు, సర్వే చేపిస్తా ఉన్నాడు అనేది కూడా సో ఇక్కడ కనపడతా ఉంది. ఐదో పేజ్, మిగతాది ఐదో పేజీలో కూడా మరి మంచిదే, మరి ఇట్లా చేయించుకుంటే మంచిదే. కానీ మళ్ళా ఇది కొన్ని రోజులతో ఆగిపోయి మళ్ళా పాతోళ్ళనే పట్టుకొచ్చి మళ్ళా ఆ నలుగురినే పట్టుకొచ్చి ఇక వారిని KCR అభినందిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. కమిటీల్లో వారికే ప్రియారిటీ అట. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో అధికారం కోల్పోయాక నేతల్లో కొంత నైరాశ్యం నెలకొంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 18 నెలలు అవుతున్నది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలపై ప్రజలు ఆశలు పెట్టుకున్నారు. అయితే హామీలు గ్యారంటీల అమలులో కొంత జాప్యం జరుగుతుండడంతో ప్రజల్లో నైరాశ్యం నెలకొంది. ప్రభుత్వంపై వ్యతిరేకత పవనాలు స్టార్ట్ అయ్యాయని భావించిన గులాబీ పార్టీ ఆ అవకాశాన్ని చేజార్చుకోవద్దని సద్వినియోగం చేసుకోవాలని భావిస్తున్నది. అందులో భాగంగానే నేతలను సమస్యలపై మాట్లాడాలని అధిష్టానం సూచించినట్లు సమాచారం. సందర్భానుసారంగా నేతలు మీడియా వేదికగా ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపుతున్నారు. సో పార్టీ ఆఫీస్కి వచ్చే వారిపై ఆరా, ఆ తర్వాత మరి గ్రాఫ్ పెరిగిందా లేదా తగ్గిందా, పెరిగిందా లేదా, వరంగల్ సభ సక్సెస్ తర్వాత నేతల్లో, పార్టీ కేడర్లో, ప్రజల్లో ఏ మేరకు గ్రాఫ్ పెరిగింది, బీఆర్ఎస్ పై ప్రజలు ఏమనుకుంటున్నారనే వివరాలను సైతం సేకరిస్తున్నారట. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వంపై ఏ మేరకు వ్యతిరేకత వచ్చిందనే వివరాలను గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ ను సేకరిస్తున్నట్లు సమాచారం. ప్రభుత్వ వైఫల్యాలపై కార్యాచరణ చేపట్టనున్నట్లు తెలిసింది. ఇదిలా ఉండగా పార్టీలో రాబోయే కాలంలో వేసే కమిటీలో యాక్టివ్ గా పనిచేసే నేతలకు చోటు కల్పించనున్నట్లు తెలిసింది. అందులో భాగంగానే ఇప్పటి నుంచే పార్టీ నేతల వివరాలను సేకరిస్తున్నట్లు కూడా సమాచారం. మరి ఇక గులాబీ పార్టీలో మాత్రానికి సర్వే మళ్ళీ మొదలైంది. పూర్వవైభవం తెచ్చేదానికి వరంగల్ సభకు ముందు ఎట్లున్నారు, సభ తర్వాత ఎట్లున్నారు, ఎవరు వస్తున్నారు, ఎవరు రావట్లేదు అనేది ఉట్ట పేపర్లలో లేకపోతే మాటలలో కాకుండా క్షేత్రస్థాయిలో పర్ఫెక్ట్ కార్యకర్త ఎవరున్నారు అనేది గుర్తించగలిగితే మాత్రానికి మళ్ళీ సో మునుపటి అధికారం ఏదైతే ఉందో దాన్ని తెచ్చుకునే అవకాశం అయితే ఉంటది. లేదు ఉత్తగానే పై పైన ఎట్లనే చూపించుకుంటా పోతాం, లోపల మాత్రం ఇంక అట్లనే ఉన్నది, ఎడమొహం పెడమొహంగానే ఉందంటే మాత్రానికి సో ఏం చేయలేని పరిస్థితి. గులాబీ పార్టీలో మాత్రానికి సీక్రెట్ గా అయితే ఒక సర్వే ఆ గులాబీ అధినేత చేయించుకుంటున్నాడు అనేది కూడా మనకు ఒక వార్త అయితే మనం ఇక్కడ చూస్తా ఉన్నాం.